హలో అండి, అందరూ నమస్కారం. ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ఇవాళ మంచి మంచి యూస్ఫుల్ టిప్స్ తోటి మీ ముందుకు వచ్చానండి. ఇవన్నీ చాలా చాలా యూస్ఫుల్ అవుతాయి. యూస్ఫుల్ అయితే కనుక మీకు ఒక లైక్ చేయండి. లైక్ చేసిన వల్ల నా వీడియో అనేది కొంత షేర్ అవుతుంది. దాంతోపాటుగా వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి ప్లీజ్ అండి. వీడియోలోకి వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళిపోయి ఏ విధంగా చేసుకోవాలి, ఏం చేసుకోవాలి అనేది వీడియోలో చూపిస్తానండి. ఇప్పుడు నేను కంఫర్ట్ ప్యాకెట్ అయినా లేదంటే ఇలా సాఫ్ట్ టచ్ అయినా ప్యాకెట్లను తీసుకోవచ్చండి. ఇలాగా నేను సాఫ్ట్ టచ్ అనేది 2 ప్యాకెట్లు, ఒక షాంపూ తీసుకున్నానండి. వీటితోటే మనం ఇంట్లో రూమ్ ఫ్రెషనర్గా ఇంట్లోనే మంచి స్మెల్ వచ్చే విధంగా ఏ విధంగా చేసుకోవాలనేది వీడియోలో చూపిస్తానండి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. ఇలా నేను టిష్యూ పేపర్స్ అనేది 2 తీసుకున్నానండి. ఇలా తీసుకునే దాన్ని కింద పెట్టుకుని దానిపైన ఇలాగ సాఫ్ట్ టచ్ ఉంటుంది కదండి, దాన్ని తీసుకుని నేను కొంచెంగా కట్ చేసుకుంటున్నానండి చిన్నగానే. ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక అది ఇప్పుడు టిష్యూ పేపర్ మీద వేసుకోవాలండి. చిన్న చిన్న డ్రాప్స్ అనేది ఇలా చూడండి, నేను మొత్తం అంతా టిష్యూ పేపర్ మీద అన్ని డ్రాప్స్ అనే విధంగా వేసుకుంటున్నానండి. ఇలా 2 పేపర్ల మీద వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా నేను వేసుకున్నాను కదా. ఇలా వేసుకునే దాన్ని ఇప్పుడు ఏం చేయాలనేది చూపిస్తానండి. ఇలాగ ఫోల్డ్ చేసుకోవాలి. ఇలాగ చిన్నగా ఒక సైడ్ అనేది ఫోల్డ్ చేసుకోవాలండి. ఇలా ఫోల్డ్ చేసుకున్నాక ఇలా ఒక సైడ్ ఫోల్డ్ చేసుకోవాలండి. ఇలా ఫోల్డ్ చేసుకున్నాక చిన్న చిన్న పీసెస్ అనేది కట్ చేసుకోవాలండి. సిజర్ పెట్టుకుని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోవాలి. ఇలా ఒకటి కట్ చేసుకున్నాను కదండి. ఇప్పుడు రెండోది కూడా సేమ్ అలాగే మడత పెట్టుకోవాలి. ఇలా మడత పెట్టుకుని మనం చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకునే దాన్ని ఎలా యూజ్ చేయాలనేది కూడా వీడియోలో చూపిస్తానండి. మీకు సాఫ్ట్ టచ్ నచ్చకపోతే ఫ్లేవర్ అనేది మీరు కంఫర్ట్ అయినా యూజ్ చేసుకోవచ్చండి. రెండు వాటికి డిఫరెంట్ అయితే ఏమీ లేదండి. ఇలా కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి. ఇలాగ మనం ఎన్ని తీసుకున్నాం అనేది అన్నీ కొంచెం చిన్న మడత వచ్చే విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకునే దాన్ని ఎలా యూజ్ చేయాలనేది కూడా ఈ వీడియోలో చూపిస్తానండి. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి ప్లీజ్ అండి. వీలైతే ఒక లైక్ చేయండి. ఇవన్నీ ఇప్పుడు ఎలా యూజ్ చేసుకున్నాను మాకు అక్కడ మనం చూస్ చేసుకోవాలనేది కూడా చూపిస్తాను రండి. వీటిని ఇప్పుడు ఎలా యూజ్ చేయాలనేది వీడియోలో చూపిస్తానండి. మనం బీరువాలు అందరి ఇంట్లో ఉంటాయి కదండి. ఆ బీరువాలు అనేది కొంచెం మనకి ముక్కు వాసన కింద అనేది వచ్చేస్తుందండి. అలా రాకుండా బట్టల మధ్యన అనేది మనం ఫోల్డ్ చేసుకున్న కంఫర్ట్ అనేది, కంఫర్ట్ లేదంటే సాఫ్ట్నెస్ ఉంటుంది కదండి, అది కూడా మనం ఇలాగ మడత పెట్టుకుని టిష్యూ పేపర్స్ అనేది బట్టల మధ్య పెట్టుకుంటే స్మెల్ అనేది చాలా బాగా వస్తుందండి. ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలాగుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి.
ఇలాగా బట్టల ర్యాక్ బీరువాలో పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఇలా బట్టల ర్యాక్ అనేది ఉంటుంది కదండి అందరి ఇంట్లో అనేది. ఇలా ర్యాక్లు ఉన్న మధ్యలో పిల్లల బట్టల దగ్గరైనా లేదంటే టవల్స్ దగ్గరైనా పెట్టుకోవచ్చు. నేను కిచెన్లో కూడా ఒక పక్కన అనేది పెట్టుకుంటున్నానండి. మీరు లేదంటే బెడ్రూమ్లో అయినా లేదంటే పిల్లోస్ దగ్గర ఉంటాయి కదండి, ఆ పిల్లోస్ దగ్గర లేదంటే వాష్రూమ్ దగ్గర కూడా మీరు అనేది పెట్టుకోవచ్చండి. స్మెల్ అయితే చాలా చాలా బాగుంటుందండి. రూమ్ అనేది ఫ్రెష్నెస్లో ఉంటుంది. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దామండి. ఇలాగో గ్లాస్లోనికి వాటర్ తీసుకున్నానండి. తీసుకుని దాంట్లోకి కొంచెం అంతా కంఫర్ట్ వేసుకుంటున్నాను. అదండి సాఫ్ట్ టచ్ ఉంటుంది కదా, అది వేసుకుంటున్నానండి. వేసుకుని నేను చిన్న కొంచెం అంటే కొంచెం షాంపూ అనేది వేసుకుంటున్నాను. ఇలా వేసుకుని రెండాటిని బాగా వాటర్లు అనేది బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలాగా మొత్తం వాటర్లన్నీ కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇలా స్ప్రే బాటిల్ ఉంటుంది కదండి, కాలిన్, లేదంటే మీరు గిన్నెలో తీసుకుని ఒక క్లాత్ పెట్టుకున్నా క్లీన్ చేసుకోవచ్చు. ఇలాగ నాకు కోలిన్ బాటిల్ ఉంది కాబట్టి కోలిన్ బాటిల్లోకి అనేది వేసుకుంటున్నానండి. వేసుకుని మనం మూత పెట్టేసుకుని ఇది ఎలా యూజ్ చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తానండి. మనం దేని దేనికి పెట్టుకుంటే మనకి ఎలా యూజ్ అవుతుందని కూడా ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో అనేది అక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. మనం కిచెన్ అనేది క్లీన్గా అనేది తుడిచిపెట్టేసుకుంటాం కదండి నైట్ టైమే. అలా నైట్ టైం తుడిచిపెట్టేసుకున్నాక గ్యాస్ మీద ఇలా అంత మొత్తం గ్యాస్ కింద లేదా బండల మీద గటా ఇలా స్ప్రే చేసుకుని మనం ఒక క్లాత్ పెట్టుకుని క్లీన్గా తుడిచేసుకుంటే చాలా నీట్గా ఉంటుందండి. స్మెల్ కూడా చాలా బాగుంటుంది మనకి. మనం రూమ్స్ ఫ్రెషనర్ అనేది గట్రా వాడుతూ ఉంటాం కదండి, అలా వాడవసరం లేకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతాయి. బ్యాక్ సైడ్ కూడా నేను మొత్తం కంఫర్ట్ వాటర్ అనేది పెట్టేసి మొత్తం క్లీన్ చేసుకుంటున్నానండి. చాలా బాగా క్లీన్ అయిపోయింది. స్మెల్ కూడా అంత బాగా వస్తుంది. ఇలా విండోస్ దగ్గర కూడా ఉంటుంది కదండి, నేను కిచెన్లో అనేది చిన్న విండో ఉంది, దాని దగ్గర కూడా నేను స్ప్రే చేసుకుంటున్నాను. ఇలా స్ప్రే చేసుకుని మొత్తం అంతా ఒకసారి క్లీన్ చేసుకోవాలని క్లాత్ పెట్టుకుని ఇలా నీట్గా మనం క్లాత్ పెట్టుకుని క్లీన్ చేసేసుకోవాలండి. ఇలాగ మనం సాఫ్ట్ టచ్ వాటర్ ఉంటుంది కదా, వాటర్ వేసుకుంటా మొత్తం ఇంక డోర్స్ అన్నీ ఒకసారి క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న వల్ల స్మెల్ అది చాలా బాగుంటుందండి మనకి. తర్వాత వచ్చేసి ఇలా చైర్స్ ఉంటాయి కదండి, ఆ చైర్స్ కూర్చున్నప్పుడైనా లేదంటే పిల్లలు కూర్చున్నప్పుడు కూడా నూనె జిడ్డు అనేది అంటించేస్తారు. లేదంటే తడి చేతులతోటైనా లేదంటే అన్నం పిల్లలు చిన్న చిన్న పిల్లలు ఉన్నప్పుడు ఏదైనా తింటుంటే చేతులు అనేది పెట్టేస్తుంటే అది జిడ్డు ఎక్కిపోతుంది కదండి. అలా జిడ్డు ఎక్కిపోయే వాటిని ఇప్పుడు మనం ఎలా క్లీన్ చేసుకోవాలనేది చూపిస్తున్నానండి. మనం సాఫ్ట్ టచ్తో పాటు షాంపూ వేసాం కదండి, చాలా నీట్గా అనేది మనకి ఏమైనా జిడ్డు ఉన్నా ఏమన్నా అది పోతుందండి. ఈ విధంగా నేను క్లాత్ తీసుకుని మొత్తం అంతా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇలాగ మొత్తం ఇక్కడ సైడ్స్ అయినా లేదంటే పైన మనం తల పెట్టుకు దగ్గర కూడా జిడ్డు అనేది వచ్చేస్తుంది కదండి, అక్కడ కూడా శుభ్రంగా అనేది క్లీన్ చేసేస్తున్నాను నేను. ఇలా క్లీన్ చేసేసుకుంటే మనకి జిడ్డు అనేది ఏమి ఉండదండి, చాలా బాగా నీట్గా ఉంటుంది.
ఈ విధంగా చూడండి, నీట్గా అనేది నేను తుడిచిపెట్టేసుకున్న తర్వాత వచ్చేసి మనం ఫ్రిడ్జ్ అనేది ఓపెన్ చేస్తూ ఉంటాం కదా, పిల్లలు అనేది కూడా ఎక్కువ యూజ్ చేసేస్తారు, గొక్కుని తడి చేతులతో కూడా పెట్టేస్తారు కదండి. దాన్ని కూడా చాలా నీట్గా అనేది మనం క్లీన్ చేసేసుకోవచ్చు. ఏ విధంగా క్లీన్ చేసుకోవాలనేది చూపిస్తానండి. ఇలాగ మొత్తం ఫ్రిడ్జ్ అంతని ఇలా స్ప్రే చేసుకోవాలి. ఇలా స్ప్రే చేసి ఒక క్లాత్ తోటి అనేది మనం నీట్గా తుడిచిపెట్టేసుకోవాలండి. ఇలా మొత్తం అంతా నీట్గా మనకి రఫ్ లేని క్లాత్ ఉంటుంది కదండి, స్మూత్గా ఉన్నది, దాంతో మాత్రమే మనం క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే కొంచెం గరుక్కుంటే దాని మీద గీతలైనా లేదంటే రఫ్నెస్గా అయిపోతుందండి. ఇలాగా మనకి స్మూత్గా ఉన్న క్లాత్ తోటి నీట్గా అనేది మనం క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత వచ్చేసి ఇలా మనం డోర్ కర్టెన్స్ ఉంటాయి కదండి, ఆ డోర్ కర్టెన్స్ అనేది మంచి స్మెల్ రావాలన్నా లేదా మనం రెడీ చేసుకున్న స్ప్రే అనేది ఇలాగా మొత్తం డోర్ కర్టెన్ మీద అనేది వేసుకోవాలండి. ఇలా వేసుకున్న వల్ల చాలా ఫ్రెష్నెస్ అనేది ఉంటుంది మనకి. నెక్స్ట్ ఏటో చూద్దామండి. ఇలా డోర్స్ ఉంటాయి కదండి, మెయిన్ డోర్స్ అనేది, ఇలా మెయిన్ డోర్స్ మీద అనేది నేను జిడ్డు ఏమీ లేదండి, అయినా నేను ఒకసారి స్ప్రే చేసుకుంటున్నాను. ఇలా స్ప్రే చేసుకున్న వల్ల మనకి స్మెల్ అనేది చాలా బాగా వస్తుందండి. ఇలాగ మనకి ఇంటికి ఎవరు వచ్చినా రిలేటివ్స్ అయినా ఫ్రెండ్స్ అయినా వస్తుంటారు కదండి. ఇలా ఇంట్లోకి వచ్చాక ఏది రూమ్ ఫ్రెష్ కొట్టావు అని అడుగుతారండి, అంత స్మెల్ అనేది వస్తుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ ఏటో చూద్దాము. ఇలా అందరి ఇంట్లోని బీరువాస్ ఉంటాయి కదండి, ఆ బీరువాస్కి మిర్రర్స్ కూడా ఉంటాయి కదా, ఆ మిర్రర్స్ అనేది జిడ్డు జిడ్డుగా ఉంటుందండి, అసలు వదలవు. వదలపోయినా కూడా మంచి స్మెల్ రావాలని కూడా ఈ విధంగా ట్రై చేయండి. మనం రెడీ చేసుకున్న రూమ్ ఫ్రెష్ అనేది ఇలాగ వేసుకుని మొత్తం క్లాత్ అండి, అది స్మూత్గా ఉన్న క్లాత్ తోటి క్లీన్ చేయాలి. ఇలాగా నేను స్మూత్గా ఉన్న క్లాత్ తీసుకుని ఒకసారి బాగా నీట్గా అనేది క్లీన్ చేసేస్తున్నానండి. ఇలా క్లీన్ చేసుకున్నాం కదా, చూడండి చాలా బాగా క్లీన్ అయిపోయింది కదండి. ఈ విధంగా క్లీన్ చేసుకుని సరిపోతుంది. నెక్స్ట్ ఏంటో చూద్దామండి. ఇలా టవల్స్ అనేది యూజ్ చేస్తుంటాం కదండి, మనం వాష్ చేసేటప్పుడు కూడా కంఫర్ట్ పెడుతుంటాము, ఆ స్మెల్ అనేది ఎక్కువ రోజులు ఉండదు కదండి. అలా ఉండాలంటే ఈ విధంగా మనం ఉతికాక పైన అనేది ఇలా స్ప్రే చేసుకుంటే కంఫర్ట్ స్మెల్ అనేది చాలా బాగా వస్తుంది. నెక్స్ట్ ఏంటో చూద్దామండి. ఇలాగా నేను ఒక బకెట్లో వాటర్ తీసుకున్నాను, కొంచెం అంతా నేను పసుపు వేసుకున్నానండి, కొంచెం కంఫర్ట్ అనేది వేసుకుంటున్నాను, షాంపూ కూడా ఒక కొంచెం వేసుకుంటున్నానండి. వేసుకుని అందులోకి ఉప్పు వేసుకున్నానండి, అది వీడియో అనేది స్కిప్ అయిపోయింది. కొంచెం ఉప్పు వేసుకుని మొత్తం అంతా కలపాలండి. కలిపి ఇలాగా మాఫ్ పెట్టుకుంటే చాలా బాగా నీట్గా ఉంటుందండి. ఉప్పు వేయడం వల్ల కూడా నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండదు కదండి. ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలాగుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ ఏంటో చూద్దాము. నేను ఒక కప్పు ఉంటుంది కదండి, మన టీ తాగే కప్పులు గట్రా ఉంటాయి కదా, ఆ కప్స్ అనేది కొంచెం అంతా నేను కల్లుప్పు అనేది వేసుకున్నానండి. కల్లుప్పులోకి కొంచెం కంఫర్ట్ అయినా లేదంటే ఇలాగ సాఫ్ట్ టచ్ ఉంటుంది కదండి, అది కూడా వేసుకోవచ్చు. మీరు కంఫర్ట్ వేసుకున్నా పర్లేదు, ఏదన్నా వేసుకున్నా పర్లేదండి. ఇలా వేసుకుని మనం ఎక్కడైనా గాలి వచ్చే ప్రదేశంలో పెట్టుకుంటే రూమ్ అనేది చాలా అంటే చాలా ఫ్రెష్నెస్గా అనేది ఉంటుందండి. ఈ విధంగా ఒకసారి మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తే మీకే తెలుస్తుంది రిజల్ట్ అనేది. వీడియో కన్నా నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you అండి. Thank you for watching. Bye.